కానీ సెకండ్ హ్యాండ్ కి సినిమా చేయడం నాకు లేకుంటే సార్ మంచి కాంటెంట్ చెప్పాలనుకుంటాం ఒక న్యూ ఏజ్ సినిమా సార్ ఒక అసలు మీకు విలన్ బ్యాక్ డ్రాప్ స్టోరీ కానీ అది ఎంత ఫ్రెష్ గా ఉంటదో చెప్పండి అవును మీ రాక్షస్ సినిమా లాగే దీని ఫ్లాష్ బ్యాక్ అసలు మీరు ఆ ట్విస్ట్ కానీ రెండు మూడు వచ్చే ట్విస్టులు కానీ క్లైమాక్స్ ట్విస్ట్ కానీ ఇంకా సినిమాలు ఇంకే హై ఇవ్వగలుగుతాం అంతకైనా ఏం మీకు విజువల్ గా బెస్ట్ ఇచ్చాం సౌండ్ పరంగా బెస్ట్ ఇచ్చాం నేను డబ్బింగ్ పరంగా చూడండి స్పష్టమైన తెలుగు ఎక్కడ ఏది లేకుండా ఎక్కడొక బ్యాడ్ గా ఒక స్మోకింగ్ కానీ డ్రింకింగ్ షార్ట్ కూడా లేదు అందుకే మనకి నగరానికి కానీ దుమ్రపానం కానీ అలాంటి కాడే మన సినిమాలో అంత క్లీన్ ఫ్లూ అదే అసలు మేజర్ ఆ బ్లడ్ పెట్ల గోర్ పెట్ల ఏదో హారన్స్ మాల్ అంటే మొత్తం బ్లడ్ గిడ్డి పెట్టి గోర్ పెట్టడం అలాంటి పెట్టకుండా ఒక మంచి సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ థ్రిల్లింగ్ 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 ఎగ్జాక్ట్లీ సార్ ఏం లేదు ఇప్పుడు ఇలాంటి సినిమాలు మాకు ఏంటంటే ఇలాంటి సినిమాలు కనుక మీరు అందరు సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తే ఇంకో పది సినిమాలు వస్తాయి సార్ కరెక్ట్ ఇంకో పది మంది రైటర్లు రాస్తారు కరెక్ట్ మా లాంటి హీరోలు అందరూ ఇలాంటి అరే స్పేస్ సినిమా స్పేస్ అటెండ్ చేస్తారు నేను చాలా మంది యాక్టర్స్ అడిగేవాను సార్ హారర్ సినిమా హారర్ సినిమా తప్పేం కాదని నా ఒపీనియన్ ఇప్పుడు మ్యాడమ్ ఫిల్మ్స్ లో అద్భుతంగా చేస్తున్నారు స్త్రీ టూ వాళ్ళు ఇప్పుడు ఎంత వన్ ఆఫ్ బెస్ట్ ప్రొడక్షన్ చావా వెరైటీ ఆఫ్ సినిమా చేస్తున్నారు సో ఇవన్నీ అంత అద్భుతంగా ఆడినాయి కదా మన దాంట్లో కూడా మనం కరెక్ట్ గా చెప్తే అట్ ది సేమ్ టైం ఇప్పుడు అందుకే నేను అన్ని మీరు ఎప్పుడు మనం హారర్ ఏంటంటే చాలా మంచి వాళ్ళ మనం ప్రొజెంట్ చేస్తాం అందుకే ఈరోజు దెయ్యం అయ్యాడని చెప్పి చూపిస్తాం ఇందులో వాడు దెయ్యమే వాడి మంచిోడు కాదు దెయ్యమే అదే చాలా కొత్త పాయింట్ కదా అది ఎంతకంటే ఫ్రెష్ గా ఇప్పుడు మనం ఆలోచించి తీయటం అంటే ఇంకా అది ఇంకా ఇంకా ఎంతమందిని మెప్పించాలో తెలియట్లేదు కానీ ఇట్స్ టుడేస్ టైం ఎలా అయిపోయిందంటే మనం కొత్త ప్రయత్నం చేసి సపోర్ట్ వస్తామని చూడడం సపోర్ట్ రాకపోతే చిన్న చిన్న యు నో యుల్ విల్ గెట్ డిసప్పాయింటెడ్ ఎందుకంటే మాకు కావాల్సింది ఏం లేదు సార్ మేము ఒక మంచి సినిమా చేసినప్పుడు మీరందరూ తలవక చేస్తే అది వేరే స్థాయికి వెళ్తుంది ఎగ్జాక్ట్లీ ఏ సినిమాకైనా పది సినిమాలు ఆడాలి పది సినిమాలు రావాలి కానీ ఎవరికి అన్యాయం జరగకూడదు ఒక సినిమా న్యాయం చేయడానికి ఇంకో సినిమాకి అన్యాయం జరగకూడదు అన్ని సినిమాలు బాగుండాలి మీరు అడగండి నేను ఎప్పుడైనా చాలా పాజిటివ్ పర్సన్ నేను ఎప్పుడు అందరూ బాగుండాలని కోరుకునే వ్యక్తి అన్ని సినిమాలు బాగా అడగానే నేను నీ మీద ఏ రకమైన కాంట్రవర్సీలు ఎప్పుడు లేవు గానీ కానీ ఇందాక నువ్వు అన్న దాంట్లో నాకు ఒక డౌట్ వచ్చింది ఏంటంటే సి నువ్వేదో ఎర్రబస్ ఎక్కి హైదరాబాద్ లోని దిగిన హీరో కాదు నువ్వు మీ నాన్నగారు పెద్ద ప్రొడ్యూసరు ఇండస్ట్రీలో రూట్స్ ఉన్నాయి మీకు యు హ్యావ్ గ్రోన్ అప్ విత్ ద ఫిల్మ్ ఇండస్ట్రీ ఇక్కడే పుట్టావు అన్ని విషయాలు నీకు తెలుసు వైఆర్ యు సో కేర్డ్ ఆఫ్ పిఆర్ నీ మీ పిఆర్ చూస్తే చాలా సీనియర్ పీపుల్ నీకు పిఆర్ చేసిన వాళ్ళు దెన్ వేర్ ఈస్ ది ప్రాబ్లం నీకు కనిపిస్తుంది సార్ ఇండస్ట్రీలో ఎలా అంటే సార్ మనం ఉన్నా లేకపోయినా చాలా మంది అదే అంటారు కదా మేము చాలా పైకి వచ్చాము ఇండస్ట్రీలో ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చాను ఇండస్ట్రీ అనేది ఒక సముద్రం లాంటిది సార్ ఇండస్ట్రీలో బ్యాక్గ్రౌండ్ ఉన్నా లేకపోయినా ఇందులో ఈదే వాడి తెలుస్తుంది దాని ఎంత అనేది దిగే వరకు తెలియదు సార్ దిగే దాన్ని ఈదుతూ ఉంటే దాని డెప్త్ మనకి రోజు రోజు డిస్కవర్నింగ్ యూల్ కీప్ ఫైటింగ్ యూ హ్యావ్ టు కీప్ స్విమ్మింగ్ అవును నీకేంటి ఫైటింగ్ నాకు ఇప్పుడు సినిమా ఫైటింగ్ అండ్ యూనో తర్వాత వడ్డీ చేత గొప్ప అనుకున్నట్టు రోజుల్లో ఉన్నాం చెప్తున్నాను ఇక్కడ కానీ భయం ఎక్కడ అంటే మనం చేరే ఈ ప్రాసెస్ లో కూడా టక్క మనం ఏమన్నా సరే వచ్చింది కూడా చాలా ఈజీగా వచ్చిందిరా అంటారు లేకపోతే ఏదో ఒకటి యూనో ఎఫ్ట్ పిన్ పాయింట్ తప్పించి కానీ నాకు అందుకే ఒకసారి నాన్నగారు ఇంటర్వ్యూ చూసారు నాకు భలే అనిపించింది హీరో నాన్నగారు ఇంటర్వ్యూలో అన్నారు సక్సెస్ ఇస్ నాట్ డిఫైన్డ్ బై బాక్స్ ఆఫీస్ ఆర్ ఎనింగ్ అన్నారు సక్సెస్ ఇస్ డిఫైన్ బై మీరు కొత్త మంచి సినిమా చేయండి ప్రేక్షకుల ఆదరణ పొందుతుంది చూసారా అదే మంచి సినిమా బాక్స్ ఆఫీస్ విల్ ఎవర్ జస్టిఫై అన్నారు చాలా మంచి మాట అది అది నాకు నిజంగా ఇప్పుడు భలే అనిపించింది ఎందుకంటే ఆయన అన్ని వెరైటర్ సినిమాలు చేస్తారు ఆయన ఒక పెద్ద దసరా సినిమా నెక్స్ట్ మీడియా హైనా చేస్తారు సో దాని వెనకాల మనం ఏంటంటే మనందరికీ ఏంటో ఒక లో వెళ్ళిపోతాం తెలియకుండా ఓ ఈ సినిమా సక్సెస్ మనకి ఇది కొట్టాం కదా హిట్ కొట్టాం కదా నెక్స్ట్ ఇలాంటి జోనర్ చేద్దాం సేఫ్ గేమ్ మార్దాం ఎందుకు ఆడియన్స్ కింద నచ్చింది ఆల్రెడీ వాళ్ళు మేనిఫిలే ఈ అలా కాకుండా ఆయన నుంచి నాకు ఆ ఛాలెంజ్ అనిపించింది కొత్త కొత్త ట్రై చేస్తాను ఎస్ అంటే నాన్నగారు తనకని ఒక ఆడియన్స్ క్రియేట్ చేసుకున్నారు అంటే నాని ఏ సినిమా చూసి చేసినా వెళ్తారు ఎంజాయ్ చేస్తారు అప్రిషియేట్ చేస్తారు అని ఆ వైపుగా ప్రయాణం చేయడంలో నీకు కనిపించే కష్టం ఏంటి ఓన్లీ ద ఇస్ ఎగ్జాంపుల్ నువ్వు ఆ విధంగా వెళ్ళడానికి ఏ ప్రయత్నం నువ్వు చేస్తున్నావు బిగా సినిమా చేసుకుంటే నాని గారు అంటే ఒక లాంగ్ జర్నీ ఎన్నో సినిమాలు చేశారు ఎన్నో ఎల్ నుంచి ఉన్నారు ఎందుకంటే నాని గారిని ఫస్ట్ అప్పుడు నేను కూడా చూస్తున్నాను దగ్గర నుండి మనం రైడెన్ సినిమా చేసాం నాని తోటి అప్పుడు నాని గారు నాకు చాలా ఎగ్జాంపుల్ చెప్పారన్నమాట మెయిన్ థియేటర్కి వెళ్తే మా డాడీ కమాండ్ జనాల్లోకి వెళ్ళు అని చెప్పి తీసుకెళ్లే వాళ్ళు అయింది సో ఆయనకి ఏంటంటే షైగ ఎందుకు ఇప్పుడు యూనో కొంచెం షై షైగా ఉండేవాళ్ళు బట్ యునో ద వే హీ వాల్డ్ అస్ అన్ యాక్టర్ ఇప్పుడు హ్యాట్స్ ఆఫ్ కదండి యునో బట్ ఇట్స్ అ లాంగ్ జర్నీ కదండి ఇప్పుడు ఏది మనకు ఓవర్ రేట్ రాదని నేను బిలీవ్ చేస్తాను సార్ ఏది ఒక రోజులో వచ్చేది ఏది ఒక రోజులో పోదు ఇది ఏంటంటే మనం కష్టపడుతూనే ఉండాలి ప్రతి రోజు మన మొదటి రోజే బట్ కాన్సెప్ట్ ఇందాక నువ్వు చెప్పిన దానిలోనే ఒక పాయింట్ ఉన్నది మనం నార్మల్ గా అందరూ ఒక సినిమా హిట్ అవగానే మా అదే జానర్లు ఆ జనాలు యాక్సెప్ట్ చేశారు కదా బట్ నాని గారు అలా చెయ్యరు నువ్వు దాన్ని ఏమైనా ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలని హండ్రెడ్ సార్ నేను ఇప్పుడు మీరు నేను మీరు నా చూసుకున్నా సరే సార్ నేను డిఫరెంట్ డిఫరెంట్ చెప్పడానికి ట్రై చేశాను నేను ఎంతో సక్సెడ్ అనేది సెకండరీ గానీ మీరు ఫస్ట్ చూసుకుంటే అల్లుడిచిను ఓ అన్ని హై బడ్జెట్ ఫిల్మ్ చేసాడు కొత్త పెద్ద హీరోయిన్తో చేస్తాడు అని చెప్పి నా సెకండ్ ఫిమ్ ఫిడినోడు నేను చాలా లో బడ్జెట్లో భీమే శ్రీనివాస్ గారితో పెద్ద డైరెక్టర్ కాదు అంటే వినాయక్ గారు అంత స్థాయి ఉన్న డైరెక్టర్ కాదు బట్ స్టిల్ నేను కొత్త హీరోయిన్ తోటి ఫ్రెండ్షిప్ బేస్డ్ అయినా అలాంటి కదా చేశా థర్డ్ చేయడానికి మళ్ళీ ఫోర్ సాక్ష్యం అవును సాక్ష్యం కూడా పంచభూతాల మీద కానీ నాకేంటంటే కమర్షియల్ చెప్పాలనేది ఇష్టం సార్ ఏ సినిమా కమర్షియల్ చెప్తే దాని స్పాను దాన్ని రీచ్ వేరు ఎప్పుడు ఇప్పుడు మీరు ఇప్పుడు మీకు పూరి కంటెంట్ బేస్ చూస్తే కమర్షియల్ ఉంటా సినిమా ఫీస్టివల్ అని నేను ఎప్పుడు కోరుకుంటాను సార్ ఎందుకంటే సార్ ఇప్పుడు సింపుల్ లాజిక్ చెప్తా మన అనిల్ రాపుడు గారు తీసిన సినిమా ఉంటుంది సంక్రాంతికి వస్తున్నా చాలా ఇష్టం ఇప్పుడు ఆ సినిమా సంక్రాంతికి వస్తున్నాలో చాలా రాల్ పాయింట్ ఉంటుంది అంత సినిమా మనం అంత ఎంటర్టైన్ అయ్యి నవ్వం కానీ గురువుని గౌరవించాలనేది చాలా అద్భుతమైన పాయింట్ క్లైమాక్స్ సినిమా చూడగానే మీరు నంబర్ నెక్స్ట్ డే నేను మా గురువులు ఫోన్ చేశాను నాకు యాక్టివిట్స్ గురు నేను సౌరబ్ సత్యదేవ్ గారి గారికి కరుణ భిక్ష గారు ఫోన్ చేసి నెక్స్ట్ మా హైందో సినిమాలు ఆక్ట్ చేస్తాలేద్దు గురుదక్షణ గురుదక్షిణ కింద ఊరికే సార్ నాకు గురుదక్షిణ కూడా చేసేంత గొప్ప కూడా కాదు జస్ట్ వాళ్ళతో యాక్యుడ్ ఒక సాటిస్ఫాక్షన్ అదే లేదు గురువు తోటి మీరు మళ్ళీ స్క్రీన్ షేర్ చేస్తానంటే ఫీల్మెంట్ లైఫ్ సర్కిల్ లాగా కరెక్ట్ ఆళ్లతో యాక్ట్ చేయటం అరుణ బిక్షు గారితో యాక్ట్ చేయడం సౌరభ్ గారితో యాక్ట్ చేయడం ఎంత హ్యాపీనెస్ ఇచ్చింది నాకు అదే మీరు గురువుల్ని మనం గౌరవించాలని చెప్పి సినిమా మొత్తం తీసుకోవాలనుకో చాలా ప్రీచిగా అనిపించచ్చు హండ్రెడ్ పర్సెంట్ సినిమా మీకు చాలా ప్రీచిగా అనిపించవచ్చు కానీ అదే అంటే ఒక చెప్పే ఒక నావెల్ పాయింట్ అన్న మీరు కమర్షియల్ఫుల్ గా దాని రీచ్ ఇంకా ఎక్కువ నా ఒపీనియన్ సాక్షన్ లాంటిది కూడా నాకు అలా అనిపించింది కావచ్చు వన్ డే లో జరిగే థ్రిల్లర్ సీత ఒక సెన్స్ బాయ్ రాక్షసుడు చిన్న పిల్ల చిన్న చిన్నపిల్లల్ని ఎంత మనం ఎంత కేర్ఫుల్ గా చూసుకోవాలి ఆడపిల్లలు ఉన్నప్పుడు ఇంట్లో ఎంత జాగ్రత్తగా ఉండాలి ఇప్పుడు అవిటి వాళ్ళైనా కూడా మనకి ఒంటరిత అనేది ఎంత డేంజర్ అని చిరంజీవి గారు ఎంత గొప్ప మాట ఇచ్చారు మా అదృష్టం మా సినిమాకి ఆయన ఆ పాయింట్ చూడటం చిరంజీవి గారి ఇంటర్వ్యూలో కూడా మానసిక వైకల్యం అనేది అన్నిటికంటే యునో ఇట్స్ వెరీ మోస్ట్ డేంజరస్ అని చెప్పి ఆయన చెప్పటం అనేది ఇంటర్వ్యూలో ఆయన ఇచ్చిన వీడియో క్లిప్ లో మాకెంత హ్యాపీనెస్ ఇస్తా చెప్పండి అవును హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్